హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 12వ పిఆర్సీకి అనుగుణంగా పే స్కేల్ లిస్టు DA 33.67% merge పూర్తి వివరాలను అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 12వ పిఆర్సీ ప్రకారం కొత్త పే స్కేల్స్ డిఏడిఆర్ వివరణ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు 12వ పే రివిజన్ కమిషన్ అమలుకు ఎదురు చూస్తున్నారు. ఈ కమిషన్ అమలైతే ప్రస్తుత బేసిక్లో డియర్నెస్ అలవెన్స్ మరియు డియర్నెస్ రిలీఫ్ విలువను మెర్జ్ చేసి జీతాలు మరియు పెన్షన్లలో గణనీయంగా పెరుగుదల కలిగిస్తుంది. ఈ ప్రభుత్వం ఈ ప్రక్రియను 2023 జూలై 1 నుంచి అమలు చేయాల్సి ఉండగా ఇప్పటికే 18 నెలలు ఆలస్యం జరిగింది. ఈ ఆలస్యం వలన ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆర్థికంగా భారం మోయవలసి వచ్చిందనమాట. 12వ పిఆర్సీ ప్రధాన లక్ష్యాలు మరియు ప్రతీక్షిత ప్రయోజనాలు. డిఏడిఆర్ మెర్జర్ ప్రక్రియ. ప్రస్తుతం 33.67% డిఏ జూలై 2023 నాటికి బేసిక్ పేలో మెర్జ్ చేయబడుతుంది. ఇది 11వ పిఆర్సీ సమయంలో ఇచ్చిన 20.33% ఫిట్మెంట్తో పాటు కొత్త జీతాలను నిర్ణయిస్తుంది. 12వ పిఆర్సీ కింద 30% ఫిట్మెంట్ అంచనా వేయబడుతోంది. ఇది మునుపటి కంటే ఎక్కువ శాతం ఉద్యోగుల ఆదాయంలో గణనీయమైన పెరుగుదలకు దారితీస్తుంది. జీతం పెరుగుదల గణన. ఉదాహరణకు ప్రస్తుతం ఒక ఉద్యోగి యొక్క బేసిక్ పే అనేది 40,000 రూపాయలు ఉందనుకుంటే 33.67% డిఏ మెర్జ్ చేసినప్పుడు సో 40,000లో 33.67% అంటే 13,460 రూపాయలు అవుతుంది. ఇక 30% ఫిట్మెంట్ మరొక 12,000 రూపాయలు అవుతుంది. సో మొత్తం పెరుగుదల 25,468 రూపాయలు అవుతుంది. సో కొత్త బేసిక్ పే 40,000 ప్లస్ 25,468 మొత్తం 65,468కి పెరుగుతుందన్నమాట. ఈ పెరుగుదల పెన్షనర్లకు కూడా వర్తిస్తుంది, ఎందుకంటే డిఆర్ కూడా బేసిక్ పెన్షన్పై లెక్కించబడుతుంది కాబట్టి. సో ఆలస్యం మరియు ప్రభుత్వం యొక్క ప్రతిబద్ధత. 12వ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు 2023 జూలై 12న GOMS number 68 ద్వారా ప్రకటించబడింది. కానీ ఇది ఇంకా అమలు అయితే పూర్తి కాలేదు. ఉద్యోగుల మధ్యంతర మధ్యంతర భృతి 30% ఫిట్మెంట్తో తాత్కాలిక ప్రయోజనాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇది ఆర్థిక ఒత్తిడిని తగ్గిస్తుంది. ప్రస్తుత పరిస్థితి మరియు ఎదురు దెబ్బలు. డిఏ బకాయిలు జనవరి 2023 నుంచి డిసెంబర్ 2023 వరకు గల బకాయిలు ఇంకా చెల్లించలేదు. ఈ మొత్తం మూడు సమాన వాయిదాలు అనగా ఆగస్టు 2024, డిసెంబర్ 2024, మార్చి 2025లో చెల్లించబడతాయి. పిఆర్సీ కమిషన్ సంబంధించి ఏర్పాటు 2024 ఫిబ్రవరిలో తాత్కాలిక పోస్టు సృష్టించబడ్డాయి, కానీ ప్రాథమిక నివేదిక ఇంకా సమర్పించబడలేదు. పెన్షనర్లకు ప్రత్యేక ప్రయోజనాలు. డిఆర్ పెరుగుదల జూలై 2023 నుంచి పెన్షనర్లపై డిఆర్ఎస్ రిలీఫ్ 33.67%కి పెంచబడింది. ఇది 20,000 బేసిక్ పెన్షన్ ఉన్న వారికి సో 6,734 రూపాయల అదనపు ప్రయోజనం అయితే కలగనుంది. అరియర్ చెల్లింపులు 2023 జూలై నుంచి 2024 జూన్ వరకు అరియర్లు మూడు వాయిదాల్లో చెల్లించబడతాయి. డిమాండ్లు మరియు భవిష్యత్ దిశ. త్వరిత అమలు. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని 12వ పిఆర్సీని మార్చి 2025 క్రితం అమలు చేయాలని అయితే ఒత్తిడి తెస్తున్నాయి. స్పష్టత. డిఏ డిఆర్ మెర్జ్ ప్రక్రియ, ఫిట్మెంట్ శాతంపై అధికార నివేదికలు విడుదల చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఆర్థిక సహాయం ఆలస్యం కారణంగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న నష్టాన్ని పరిగణనలోకి తీసుకొని మధ్యంతర ప్రయోజనాలను ప్రకటించాలి. 12వ పిఆర్సీ అమలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. అయితే ప్రభుత్వం ఈ ప్రక్రియలో త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవటం మరియు ప్రతీక్షిత ప్రయోజనాలను అందించడం అత్యంత ముఖ్యం. ఈ సందర్భంగా డిఏ డిఆర్ మెర్జర్, ఫిట్మెంట్ శాతం మరియు అరియర్స్ చెల్లింపులు వంటి అంశాలపై స్పష్టత రావాల్సి ఉంది.